హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు రెసిపీ ఈవినింగ్ స్నాక్ అండి, crispy janthikalu. మనం ఒకసారి చేసామంటే ఒక ట్వంటీ డేస్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చండి. వీటిలో వేసుకునే బియ్యం పిండి, తర్వాత అటుకుల పొడి, తర్వాత పుట్నాల పప్పు పొడి, వీటన్నిటిని కూడా నేను ముందుగా జల్లి పట్టుకునేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి రెండు కప్పుల బియ్యం పిండికి హాఫ్ కప్పు పుట్నాల పప్పు పొడి, హాఫ్ కప్పు అటుకుల పొడి వేసుకునేసి ఒక టేబుల్ స్పూను కారం వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, వాము పొడి ఒక స్పూన్ వేసుకున్నానండి. మనం వాము పొడి వేసుకోని అవసరం లేదు, వాము ఉన్నా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకునేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కాచి కొద్దిగా చల్లార్చిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి మనం చేత్తో ఈ పిండిలంతా కూడా మనము బాగా కలుపుకునేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనము సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. మనము వేలుతో ప్రెస్ చేసినామంటే అది సాఫ్ట్గా ఉంటే మనకు క్రిస్పీగా janthikalu అనేది వస్తాయండి. అలాగా మనము ఈ పిండి అంతా కలుపుకునేసి janthikalu గొట్టాన్ని మనము ఆయిల్తో అప్లై చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగా నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను కదండి. ఇలాగ ఆయిల్ కానీ వెన్న ఒకవేళ ఉందనుకోండి ఇంట్లో, వెన్న కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు, మన ఇష్టము. ఇలాగా మనము ఈ పౌడర్స్ అన్నీ కూడా వేసుకునేసి చేత్తో బాగా కలుపుకునేసి సాఫ్ట్గా పిండి ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత janthikalu కొట్టడానికి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకునేసి దలసరి కడాయి పెట్టుకునేసి నాలుగు కప్పుల నూనెను వేసుకునేసి ఆయిల్ అంతా కూడా హీట్ ఎక్కిన తర్వాత హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి తర్వాత ఈ janthikalu గొట్టానికి మనం ఆయిల్ అనేది అప్లై చేసి పెట్టుకున్నాం కదండి. కలుపుకున్న ఈ పిండిని కూడా కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి janthikalu. ఇలాగా మనం janthikalu ప్రెస్ చేసుకున్నప్పుడు మనము ఈ కడాయిలో మనము ఈ విధంగా మనము janthikalu వేసినప్పుడు ఆయిల్ అంతా కూడా పైకి పొంగుతుంది కదండి. మనకు ఆయిల్ అనేది పొంగిండేది తగ్గిందనుకోండి, మనకు ఈ janthikalu అనేది బాగా వేగినట్లండి. అలా వేగిన janthikalu ట్వంటీ డేస్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చండి. evening snacks లాగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.